ఏం చేసిండ్రు? గద్దర్ అవార్డు అని పెట్టుకున్నారు. గద్దర్ tgfa నుంచి గద్దర్ అవార్డులు, అవి మూవీలో ఇచ్చే అవార్డులు. అయితే ఇందులో పుష్పకు అవార్డు ఇవ్వడం వెనుక చాలా అభ్యంతరాలు లేవనెత్తిండ్రు. ఉత్తమ నటుడుగా పుష్పకు allu arjun కు ఆ అవార్డు ఇవ్వడం వెనుక చాలా అవార్డు అభ్యంతరాలు లేవనెత్తిర్రు. ఏం మాట్లాడింది సీతక్క ఆనాడు? ఆ అదేం సినిమా, ఇలా చెట్లను నరికేసేటట్టు చూపెడతా ఉన్నారు, మొత్తం స్మగ్లింగ్ చూపెడతా ఉన్నారు అని చెప్పేసి ఆనాడు మాట్లాడి. అంటే పుండు వేసేది మేమే, ఆ పుండు మీద మందు రాసేది మేమే అన్నట్లుగా ఈ గద్దర్ అవార్డులు ప్రకటించుకున్నారు. ఆ గద్దర్ అవార్డులు ఇచ్చిర్రు. ముందుగానేమో ఇక ఇట్లా ఇచ్చుకుర్రు అలా గద్దర్ అవార్డులు. మీకు కనబడుతుందో కనబడతలేదో నాకు తెలియదు, కానీ మొత్తం మీద అయితే చూపెడుతున్నా, నేను పక్కకేస్తా. ముందుగానేమో ఇట్లా ఇచ్చిండ్రు. తీవ్రమైన విమర్శలు వచ్చినాయి. ఈ విమర్శలు వచ్చిన తర్వాత ఇగో మళ్ళీ గద్దర్ ఫోటో పెట్టి ఇట్లా విడుదల చేసిండ్రు. ముందుగానేమో వాళ్ళ ఫోటోలు హైలైట్ చేసుకున్నారు, ఇందులో గద్దర్ ఫోటో పెట్టలే. తర్వాత ఇగో దీంట్లో గద్దర్ ఫోటో పెట్టి, ఈ గద్దర్ ఫోటో పెట్టి telangana gaddar film awards అని చెప్పేసి. అసలు గద్దర్ ఆ గద్దర్ అవార్డ్స్ అనేవి ప్రకటించినప్పుడు ఇప్పుడు గద్దర్ పోరాటం అంతా దేనికోసం ఉండే? ఆదివాసీల హక్కుల కోసం, అడవుల హక్కుల కోసం, అడవుల కోసం పోరాటం ఉండే, భూస్వాములు పెత్తందారుల మీద పోరాటం ఉండే, బడుగు బలహీన వర్గాలకు భూములు జాగలు ఉండాలి అని చెప్పేసి ఆయన పోరాటం ఉండే. ఇలా గద్దర్ అవార్డు అని చెప్పేసి పుష్ప సినిమాకు ఇచ్చిండ్రు. అది అప్పుడు ఆనాడు మీరు విమర్శలు చేసిన వాళ్ళే, స్మగ్లింగ్ ను ప్రోత్సహించిర్రు, చెట్లు కొట్టేస్తాన్ని ప్రోత్సహించిర్రు, అట్లా ప్రోత్సహించిర్రు, ఇట్లా ప్రోత్సహించిర్రు అని చెప్పేసి. ఇలా మళ్ళీ ఆ సినిమాకి గద్దర్ అవార్డు ప్రకటించిర్రు అని చెప్పేసి చాలా మంది ముక్కుల మీద వేలేసుకున్నారు. సరే, ఆ ముచ్చట అట్లుంటే తీరా ఈ అవార్డులు అసలు గద్దర్ పోరాటం ఎవరి కోసం ఉండే? అణగారిన వర్గాల కోసం పోరాటం ఉండే, ఆ ఉద్యమాలలో పోరాటం ఉండే ఆయనది. ఇలాగా సినిమాలలో గద్దర్ అవని పెట్టడం ఏంది, గద్దర్ అవార్డ్స్ అని చెప్పడం ఏమున్నది? మీరు ఒకవేళ అవార్డ్స్ అని పెట్టేది ఉంటే, మీరు నిజంగానే అవార్డ్స్ అని పెట్టేది ఉంటే ఉద్యమకారులను, నికాసైన ఉద్యమకారులను, అసలైన ఉద్యమకారులను గుర్తించి, అమరవీరుల కుటుంబాలను గుర్తించి, అమరవీరుల కుటుంబాలకు ఏదైనా చేసి, లేకపోతే అసలైన ఉద్యమకారులకు ఏదైనా చేసి గద్దర్ అవార్డులను ప్రకటిస్తే గద్దర్ ఆత్మ కన్నా శాంతి చేకూరుతా ఉండే, గద్దర్కి ఒక మంచి విలువిచ్చిన వాళ్ళు అయితా ఉండే మీరు. కానీ ఇలా గా సినిమాలలో గుంటవై సినిమాలకు దీనికి సంబంధం లేని, సినిమాలకు గద్దర్కు సంబంధం లేని గద్దర్ అవార్డులు అని చెప్పేసి గా సినిమాలలో అవార్డులు ప్రకటించారు. అవి కూడా ఎట్లా without Gaddar photo, Gaddar photo లేకుండా ఇలా అవార్డులు పెట్టే వరకు విమర్శల వర్షం లేవనెత్తిర్రు. ఈ విమర్శల వర్షం లేవనెత్తే వరకు మళ్ళా ఆ ఫోటో తీసేసి ఈ ఫోటో పెట్టుకున్నారు.